ఫిరాయింపు ఎమ్మెల్యేలపై విచారణ వాయిదా, పద్నాలుగు పదిహేను తేదీలకు వాయిదా వేసిన స్పీకర్ ప్రసాద్. యూసఫ్గూడ స్టేడియంలో ఈవీఎంలు, జూబ్లీహిల్స్ లో గెలుపుపై పార్టీల లెక్కలు. స్ట్రాంగ్ రూమ్లో జూబ్లీహిల్స్ భవితవ్యం, ఎవరు గెలుస్తారనే దానిపై భారీగా బెట్టింగులు. నాగార్జునకు కొండా సురేఖ క్షమాపణలు, గతంలో చేసిన వ్యాఖ్యలపై పశ్చాత్తాపం. మదనపల్లిలో బయటపడ్డ కిడ్నీ రాకెట్, ఆపరేషన్ వికటించిన మహిళ మృతి. బెట్టింగ్ యాప్ కేసులో సిఐడి దూకుడు, నేడు విచారణకు వెళ్లనున్న ప్రకాష్ రాజ్. అనంతపురం జిల్లా తాడిపత్రిలో హైటెన్షన్, టీడీపీ వైసీపీ పోటాపోటీ కార్యక్రమాలు. సిఐఐ సదస్సుకు ముస్తాబైన విశాఖ, ఇన్వెస్టర్ల సమ్మిట్ పై chandrababu ఫోకస్. ఇవాళ సాయంత్రం కేంద్ర కేబినెట్ భేటీ, పలు కీలక అంశాలు చర్చించే అవకాశం. కామారెడ్డి జిల్లా క్యాసంపల్లిలో రోడ్డు ప్రమాదం, పెట్రోలింగ్ వాహనాన్ని ఢీకొట్టిన లారీ, కానిస్టేబుల్ కు గాయాలు. వేములవాడలో దర్శనాలు నిలిపివేత, అధికారుల తీరుపై భక్తుల ఆగ్రహం. ఏజెన్సీ వాసులకు తప్పని డోలీ మూతలు, మన్యం జిల్లాలో డోలీ ద్వారా వృద్ధురాలిని ఆసుపత్రికి తరలింపు. అనకాపల్లి జిల్లాలో ఏసీబీకి చిక్కిన రెవెన్యూ అధికారి, ఇరవై వేలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డ సూర్యనారాయణ. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పెరిగిన చలి తీవ్రత, కనిష్ట స్థాయికి పడిపోయిన ఉష్ణోగ్రతలు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కస్టమ్స్ అధికారుల సోదాలు, కోటి నలభై లక్షల విలువ గల వస్తువులు పట్టివేత. బాలీవుడ్ దిగ్గజ నటుడు ధర్మేంద్ర ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్, ఇటీవల శ్వాస సంబంధిత సమస్యతో బాధపడుతున్న ధర్మేంద్ర.
బీహార్లో మళ్లీ ఎన్డీఏ ప్రభుత్వమే, ఎంజీబీ నిరాశ తప్పదన్న సర్వేలు. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, ఆరుగురు మావోయిస్టులు మృతి. ఢిల్లీలో కొనసాగుతున్న తీవ్ర వాయు కాలుష్యం, నగరాన్ని కుమ్మేసిన దట్టమైన పొగమంచు. నిటారి వరుస హత్యల కేసులో సుప్రీంకోర్టు తీర్పు, సురేంద్ర కోహ్లీని నిర్దోషిగా ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ. భారత్పై సుంకాలు తగ్గిస్తున్నాం, కీలక వ్యాఖ్యలు చేసిన డొనాల్డ్ ట్రంప్. breaking news చూస్తున్నాం. హైదరాబాద్ శంషాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో భారీగా ఎలక్ట్రానిక్ పరికరాలు పట్టుబడ్డాయి. దుబాయ్ నుంచి వచ్చిన ఇద్దరు ప్రయాణికులు ఎయిర్పోర్ట్ లో అనుమానాస్పదంగా తిరుగుతుండటంతో వారిని ఎయిర్పోర్ట్ అధికారులు అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. పొంతనలేని సమాధానం ఇవ్వడంతో వీరి లగేజ్ చెక్ చేయగా ఎలక్ట్రానిక్ వస్తువులు బయటపడ్డాయి. పట్టుబడిన వాటిలో యాపిల్ కంపెనీకి చెందిన సెల్ ఫోన్స్, వాచ్లు, ల్యాప్టాప్ సహా డ్రోన్లు ఉన్నాయి. వీటి విలువ కోటి పైన ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. ఘటనపై కేసు నమోదు చేసిన ఎయిర్పోర్ట్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. నిందితులు సూర్యప్రకాష్, మొయినుద్దీన్ గా గుర్తించారు అధికారులు. హైదరాబాద్ శంషాబాద్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో భారీగా ఎలక్ట్రానిక్ పరికరాలు పట్టుబడ్డాయి. దుబాయ్ నుంచి వచ్చిన ఇద్దరు ప్రయాణికులు ఎయిర్పోర్ట్ లో అనుమానాస్పదంగా తిరుగుతుండటంతో వారిని ఎయిర్పోర్ట్ అధికారులు అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. పొంతనలేని సమాధానం ఇవ్వడంతో వీరి లగేజ్ చెక్ చేయగా ఎలక్ట్రానిక్ వస్తువులు బయటపడ్డాయి. పట్టుబడిన వాటిలో యాపిల్ కంపెనీకి చెందిన సెల్ ఫోన్స్, వాచ్లు, ల్యాప్టాప్స్ సహా డ్రోన్లు ఉన్నాయి. వీటి కోటి పైన ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. ఘటనపై కేసు నమోదు చేసిన ఎయిర్పోర్ట్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు. నిందితులు సూర్యప్రకాష్, మొయినుద్దీన్ గా గుర్తించారు అధికారులు. రైట్, ఇక ఈ అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, మొన్న జరిగిన ఢిల్లీ పేలుడు ఘటన తర్వాత ఇప్పటికే కేంద్రం కూడా అలర్ట్ జారీ చేసింది. అంటే ఈ దర్యాప్తులో అయితే ఇప్పటికే రిపబ్లిక్ డే లక్ష్యంగా ఉగ్రదాడికి పాల్పడుతున్నట్టుగా కూడా ఎన్ఐఏ దర్యాప్తులో వెల్లడైంది. సో ఈ నేపథ్యంలో ఇక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్ లోనైతే ఇలాంటి నిందితులు ఎలా చూడాలి? వారి దగ్గర నుంచి పొంతనలేని సమాధానం వస్తున్నట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?
చేస్తే వస్తువులను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ముఖ్యంగా చూస్తే దుబాయ్ నుంచి వచ్చిన సూర్యప్రకాష్, మొయినుద్దీన్ ఇద్దరు ప్రయాణికులు కూడా అనుమానాస్పదంగా తిరుగుతుంటే వారి యాప్కి సంబంధించిన ల్యాప్టాప్స్, ఫోన్, డ్రోన్ కెమెరాలను కూడా వారిని గుర్తించారు. అది కోటి లక్ష నలభై లక్షల రూపాయలు ఉంటుందని చెప్పి కూడా ప్రధానంగా దీనికి సంబంధించి పోలీసులు కూడా భావిస్తున్నారు. అయితే ఒక దీనికి సంబంధించి చూస్తే ఢిల్లీ పేలుడు తర్వాత అన్ని ఎయిర్పోర్ట్ లో ఎయిర్పోర్ట్స్ లో ఇప్పటికే పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. తనిఖీలు చేస్తున్నారు. తనిఖీలు చేస్తున్న నేపథ్యంలోనే వీరిద్దరు అనుమానాస్పదంగా తిరుగుతుండగా వీరి లగేజ్ చెక్ చేయగా యొక్క వస్తువులను కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే వీటికి ఎలాంటి పత్రాలతో కస్టమ్స్ అధికారులు కూడా వీటిని అప్పగించారు. అయితే మొత్తానికి చూస్తే ఈ యొక్క సంబంధించిన విషయంలో ఇంకా మోయిన్ ఇంకా ఎవరైనా ఉన్నారా అనే దానిపైన కూడా పూర్తిగా విచారణ కూడా కొనసాగిస్తున్నారు. మొత్తానికి చూస్తే వీటికి సంబంధించిన పత్రాలు లేవు అనేది మాత్రం ప్రధానంగా దీనికి సంబంధించి పోలీసులు గుర్తించారు. కాబట్టి కస్టమ్స్ అధికారులు కూడా వీరిని ఫర్దర్ గా యొక్క ఇన్వెస్టిగేషన్ చేయగా ఇంకా ఎలాంటి సమాచారం వస్తుందనేది మాత్రం వేయాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right, thank you Pawan. Breaking news చూస్తున్నాం. ఉగ్రవాదుల అరెస్ట్ కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. రాజేంద్ర నగర్ కు చెందిన ఉగ్రవాది doctor Syed Moinuddin Gujarat anti terrorist squad arrest చేసింది. భారీ స్థాయిలో విష ప్రయోగం చేసి అమాయక ప్రజలను చంపాలని కుట్ర పడినట్లు ఏటీఎస్ అధికారులు గుర్తించారు. సయ్యద్ మొయినుద్దీన్ అత్యంత ప్రమాదకరమైన రెసిన్ విషాన్ని తయారు చేస్తున్నట్లు విచారణలో తేలింది. దేవాలయాలు, వాటర్ ట్యాంకులలో ఈ విషాన్ని కలిపేందుకు కుట్ర పడినట్లు అధికారులు పేర్కొన్నారు. ఉగ్రవాది మొయినుద్దీన్ వద్ద నుంచి రెసిన్ తయారీకి సంబంధించిన ముడి పదార్థాలు గుజరాత్ ఏటీఎస్ స్వాధీనం చేసుకుంది.
పాకిస్తాన్ నుంచి వచ్చిన ఉగ్రవాద హ్యాండ్లర్ ఆదేశాల మేరకే ఉగ్రవాది మొయినుద్దీన్ ఈ రెసిన్ విషాన్ని తయారు చేస్తున్నట్లు యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ అధికారులు ధృవీకరించారు. ఇతను నిషేధిత ఉగ్రవాద సంస్థ ఇస్లామిక్ స్టేట్ ఖొరాసన్ ప్రావిన్స్ కు చెందిన హ్యాండ్లర్ అబూ ఖాదీబ్ తో కూడా సంప్రదింపులు జరిపినట్లు తెలుస్తోంది. అయితే డాక్టర్ మొయినుద్దీన్ చైనాలో ఎంబీబీఎస్ పూర్తి చేసి హైదరాబాద్ కు తిరిగి వచ్చాడు. అనంతరం ఆన్లైన్ ద్వారా వైద్య చికిత్సలు అందిస్తూ ఒకవైపు టెర్రరిస్ట్ కార్యకలాపాల్లో భాగమయ్యాడు. ఉగ్రవాద దాడుల కోసం నిధులు సేకరించి వారిని రిక్రూట్ చేసుకునే ప్లాన్ లో కూడా ఇతడు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఈ కుట్రకు సంబంధించి డాక్టర్ సయ్యద్ మొయినుద్దీన్ తో పాటు మరో నలుగురిని కూడా ఏటీఎస్ అదుపులోకి తీసుకుంది. ఇక ఉగ్రవాదుల అరెస్ట్ కేసుకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు అందిస్తారు. మధు, మనం చూస్తున్నాం ఢిల్లీ పేలుడు ఘటన తర్వాత రోజుకో కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. ప్రజెంట్ ఇక్కడ డాక్టర్ సయ్యద్ మొయినుద్దీన్ నుంచి అయితే కీలక సమాచారం బయటకు వస్తున్నట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?
యా పేరు మాత్రం డాక్టర్ సయ్యద్ మొయినుద్దీన్. ఇది అఫీషియల్గా అతనికి ఉన్నటువంటి పేరు. ఆ డాక్టర్ అనేటటువంటి ముసుగులోనే అతను టెర్రరిస్ట్గా కూడా పనిచేస్తున్నాడు. ఇప్పుడు టెర్రరిస్ట్ సయ్యద్ మొయినుద్దీన్ అనేటటువంటి పేరైతే మనం చెప్పాలి. ఖచ్చితంగా కూడా చైనాలో ఇతను ఎంబీబీఎస్ పూర్తి చేసుకుని అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ ఆన్లైన్ ద్వారా కూడా ట్రీట్మెంట్ చేస్తూ కూడా ఉగ్రవాదులకు సహాయ సహకారాలు అందించడం, ఇది అతని ప్రధానంగా చేసేటటువంటి పని. ఎందుకు అనుకుంటే కొంతమంది టీమును ఏర్పాటు చేసుకున్నటువంటి ఇతను ఎక్కడెక్కడ బాంబ్ బ్లాస్టులు జరపాలి, దానికి సంబంధించినటువంటి ముడి పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా సేకరించడం అనేది చాలా కీలకం. ఇప్పుడు ఒక భయంకరమైనటువంటి నిజం అయితే మనం చెప్పబోతున్నాం. కాస్త అందరూ కూడా ధైర్యం చేసుకోండి. ఎందుకంటే అంత కుట్ర చేశారు వీళ్ళు. వీళ్ళు చేసినటువంటి కుట్ర ఏదైతుందో అది విన్న తర్వాత బయటికి వెళ్ళి ఎవరైనా సరే ఇది తాగాలన్నా వాటర్ తాగాలన్నా కూడా భయపడేటటువంటి పరిస్థితి. ఇప్పుడు మనం చెప్పబోతున్నాం, వాటర్ ట్యాంక్ దేవాలయాలలో ఉండేటటువంటి వాటర్ సప్లైకి సంబంధించినటువంటి ట్యాంక్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో రెసిన్ అనేటటువంటి విష పదార్థం కొన్ని అర్ధ కిలో కలిపితే అది చాలా పెద్ద మొత్తంలోనే కొన్ని వందల వేలాది మందిని చంపేటటువంటి పవర్ఫుల్ రెసిన్ విష పదార్థం అది. ఆ రెసిన్ అనేటటువంటి విష పదార్థాన్ని ఈ మొయినుద్దీన్ అనేటటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వీడు తయారు చేస్తూ ఇన్ని రోజుల పాటు ఉన్నాడు. అలా తయారు చేస్తూ ఇప్పుడు యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ గుజరాత్కి సంబంధించినటువంటి పోలీసులకైతే ఈ మొయినుద్దీన్ అయితే పట్టుబడడం జరిగింది. ఇతని దగ్గర ముడి పదార్థాలు అంటే ఈ రెసిన్ తయారు చేయడానికి కావాల్సినటువంటి ముడి పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. అసలు ఎవడు నువ్వు, ఎందుకు ఇలా చేస్తున్నావు అనే దానికి సంబంధించి పోలీసులు మొయినుద్దీన్ విచారించినప్పుడు పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి ఆదేశాలు, అంటే పాకిస్తాన్లో ఉండేటటువంటి టెర్రరిస్టులు ఎవరైతే ఉంటారో ఆ టెర్రరిస్ట్ సంస్థలకు ఇతను పూర్తిగా కూడా సహకరిస్తూ అక్కడి నుంచి వచ్చేటటువంటి ఆదేశాలు ఏవైతే ఉంటాయో ఆదేశాల ప్రకారమే ఈ రెసిన్ అనేటటువంటి విష పదార్థాన్ని తయారు చేయడమే ఇతను ప్రధాన లక్ష్యంగా కూడా పెట్టుకున్నారు. ఆన్లైన్ ద్వారా కొంతమంది పేషెంట్లకు వైద్యం చేస్తూ, అంటే మళ్ళీ రేపొద్దున ఎక్కడైనా సరే అసలు నువ్వేం చేస్తున్నావు ఏంటి అని తెలిసినప్పుడు ఇలా నేను వైద్యుడిగా చేస్తున్నాను, ఇలా నేను ఆన్లైన్ ట్రీట్మెంట్ చేస్తున్నాను చెప్పడానికి మాత్రమే అది. కానీ అతను ఇన్సైడ్ వర్క్ మాత్రం వేరేది. పేరుకు పైకి డాక్టర్, లోపల మాత్రం టెర్రరిస్ట్. ఇలా చేస్తున్నటువంటి ఇతను రానున్న రోజుల్లో మారణ హోమం క్రియేట్ చేయడానికి ప్రజలందరూ కూడా చనిపోయేలాగా అంటే అనేటటువంటి విషయం విషయాన్ని ఇక్కడ కూడా తెలియదు. గతంలో గుర్తుందో లేదో ఒక మూవీలో పూర్తిగా కూడా ఒక కుక్క వచ్చేసి ఆ కుక్క ద్వారా కూడా మొత్తం విషం అంతా కూడా వైరస్ అంతా కూడా పాకి చాలామంది కూడా జనాలందరూ చిన్నపిల్లలందరూ సంబంధించినటువంటిది. సో అలానే ఇక్కడ కూడా ప్రధానమైనటువంటి నగరాలు ఏవైతే ఉంటాయో ఆ నగరాలలో ఉండేటటువంటి ఆలయాలు కావచ్చు, లేకపోతే వాటర్ ట్యాంకులు ఏవైతే ఉన్నాయో అంత విషాన్ని కలిపితే అది ప్రజలందరూ కూడా తాగితే ఆ ప్రజలందరూ కూడా చివరికి మరణించేలాగా, అంటే ఒక్కసారిగా సామూహికంగా హత్యలు చేసేలాగా, ఇండైరెక్ట్గా ఇంతమందిని, వేలాది మందిని, లక్షలాది మందిని ఏమాత్రం కూడా ప్రమేయం లేకుండా జస్ట్ వాటర్లో విషం కలపడం ద్వారా చంపాలి అనేటటువంటి కుట్రనైతే ఈ మో మొయిని మొయినుద్దీన్ అయితే ప్లాన్ చేశాడు. రైట్ now అతన్ని మరో ఒక ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. విజయనగరం దగ్గర నుంచి, అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి విజయనగరంలో ఇప్పటికే ఇద్దరు ఉగ్రవాదులు అనుమానితులు కూడా అరెస్ట్ అయ్యారు కాబట్టి వారి మీద ఎన్ఐఏ కూడా ఛార్జ్షీట్ ఇప్పుడు ఈరోజు దాఖలు చేసింది. ఆ ఛార్జ్షీట్లో చాలా కీలకమైనటువంటి విషయాలు, అత్యంత తీవ్రమైనటువంటి పేలుళ్లకు పాల్పడడానికి వీళ్ళు ప్లాన్ చేశారు అనేది ఒకటి. ఇప్పుడు హైదరాబాద్ రాజేంద్ర నగర్లో పట్టుబడినటువంటి సయ్యద్ మొయినుద్దీన్ ఎవరైతే ఉన్నారో అతను కూడా భారీ విధ్వంసానికి పాల్పడడానికి కుట్ర చేశారు అనేది మరొక వైపు అయితే, సయ్యద్ మొయిద్దీన్ మొయినుద్దీన్కి సంబంధించినటువంటి వాళ్ళ సోదరుడు కాసేపటి క్రితమే మాట్లాడుతూ కూడా ఒకవేళ ఉగ్రవాదులతో మా తమ్ముడికి మా సోదరుడికి సంబంధం ఉంటే ఖచ్చితంగా అతన్ని కఠినంగా శిక్షించాలి అనేది అతను కూడా ప్రధానంగా కూడా చెప్ప.
కూడా లింకులు బయటపడుతున్నాయి. ఉగ్రవాదులకు సహకరిస్తున్న అంటే భారతదేశంలో దేశానికి ద్రోహం చేసేటటువంటి ఇటువంటి నీచులు ఎవరైతే ఉంటారో ఇటువంటి అందరినీ డెఫినెట్గా కూడా తీవ్రంగా కఠినంగా శిక్షించాలి అనేది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు అమిత్ షా, హోంమంత్రి అమిత్ షా ఇప్పుడే ఏర్పాటు చేశారు. ఎన్ఐతో పాటు ఇంటెలిజెన్స్ అధికారులతో కూడా సమావేశం ఏర్పాటు చేసి ఆపరేషన్ సింధూర్కి ప్రతీకారంగా ఢిల్లీలో జరిపినటువంటి బాంబ్ బ్లాస్ట్ ఏదైతే ఉందో దానికి ఇప్పుడు ప్రతీకారంగా భారతదేశంకి సంబంధించినటువంటి రిజల్ట్ ఎలా ఉండబోతుంది, ఆ రిజల్ట్ని ఎలా ఇవ్వాలి అనే దానికి సంబంధించి ఒక కీలకమైనటువంటి సమావేశం జరగబోతుంది. రూపుమాపబోతున్నారా ఆపరేషన్ కగార్ ఏదైతే ఉందో ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టులు అందరినీ కూడా ఏ రకంగా అయితే మొత్తం క్లీనప్ చేశారో అదేవిధంగా కూడా ఇక పైన కొత్త ఆపరేషన్ పేరుతో ఇండియన్ గవర్నమెంట్ ఏదైనా రంగంలోకి దిగబోతుందా అనే అనుమానాలు కూడా ఇప్పుడు లేకపోలేదు. ఎందుకంటే ఇది ఇలానే వదిలేస్తే ఖచ్చితంగా కూడా బాంబ్ బ్లాస్టులు జరిగే ప్రజలు చనిపోయే అవకాశం ఉంది. సో ఆపరేషన్ కగార్ లాగానే ఏదైనా యాంటీ టెర్రరిస్ట్కి సంబంధించినటువంటి ఆపరేషన్ యొక్క పైన ఇండియన్ గవర్నమెంట్ అన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పడే అవకాశాలు అయితే కనిపించట్లేదు.
మధు, మీరన్నట్టు హైదరాబాద్ లోని ఈ ఉగ్రవాది మొయినుద్దీన్ అనేది అరెస్ట్ అయ్యాడు. సో మరి అతను ఇంత పెద్ద భారీ కుట్రకు ప్లాన్ చేశాడు. అసలు ఈ రెసిన్ విషయాన్ని ఎక్కడెక్కడ అప్లై చేశారు, ఆ డీటెయిల్స్ ఏమైనా తెలిసిందా?
అంటే రెసిన్ అనేటటువంటిది ఏదైతే ఉందో ఆ మూడు అక్షరాల ఆ రెసిన్ వచ్చేసి అత్యంత దారుణం, అత్యంత ప్రమాదకరం. అది కానీ వాటర్లో ఒక అర్ధ కిలో వాటర్లో ఆ రెసిన్ అనేటటువంటిది కలిపితే ఇంకా చెప్పలేం, అది మాటలు కూడా చెప్పలేం, వేలాది మంది చనిపోయే అవకాశం ఉంది. అంత భయంకరమైనటువంటిది, అంత పవర్ఫుల్ అయినటువంటి విష పదార్థం. అది తయారు చేయాలంటే అంత ఈజీ కాదు. దానికంటూ కూడా ఒక ట్రైనప్ ఉండాలి, చాలా పూర్తిగా కూడా దాని మీద ఒక అవగాహన కలిగి ఉండాలి. సో అదేవిధంగా ఇప్పుడు రెసిన్ను తయారు చేసేటటువంటి బాధ్యతను ఈ మొయినుద్దీన్, సయ్యద్ మొయినుద్దీన్ ఎవరైతే ఉన్నారో ఇతను ఎంబీబీఎస్ చేశాడు కాబట్టి ఇతను టెక్నికల్గా కెమికల్ పరంగా కూడా ఇతనికి పాకిస్తాన్ నుంచి వచ్చేటటువంటి ఆదేశాలు ఏవైతే ఉంటాయో వాటి ఆధారంగా కూడా ఆ రెసిన్ తయారు చేయడం మొదలు పెట్టాడు. అంటే దీన్ని తయారు చేసేటటువంటి విధానం ఏదైతే ఉంటుందో దాన్ని ఇప్పుడు మొదలుపెట్టి ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ పాకిస్తాన్ నుంచి ఆదేశాలు వచ్చినప్పుడు దాన్ని ఎక్కడెక్కడ అప్లై చేయాలంటే స్లీపర్ సెల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్తారు ఎక్కడి నుంచి వాటర్ సప్లై అవుతుంది, ఇదంతా కదా మ్యాటర్ ఏంటి, అసలు ఎక్కడ సిచ్యువేషన్ ఏంటి అనేది స్లీపర్ సెల్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకోవడము, దాని ద్వారా కూడా ఎక్కడైతే ఈ రెసిన్ కలిపితే ఎక్కువ మారణ హోమం జరుగుతుంది, ఎక్కువ మంది ప్రజలు చనిపోయే అవకాశం ఉంది అనే దానికి సంబంధించి ప్లాన్ అప్ అయితే చేశారు. జస్ట్ ఆ ప్లాన్ అప్ అయితే ఇప్పుడు ప్రస్తుతం యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ఎవరైతే గుజరాత్ పోలీసులు ఉన్నారో వాళ్ళు పూర్తిగా కూడా భగ్నం చేశారు. కాబట్టి ఇక పైన వీళ్ళు ఇంకెక్కడికి ఆత్మాహుతి దాడులు అంటే ఇది ఒక రకమైనటువంటి operation one, operation two, operation three లాగా కొంతమంది వచ్చేసి ఆత్మాహుతి దాడికి పాల్పడేలాగా వాళ్ళు ట్రైన్ అప్ అయి ఉంటారు. మరికొంతమంది వచ్చేసి బాంబులు పెట్టడము, బాంబు ద్వారా కూడా బా ఏదైతే కుట్రలు ఉంటాయో వాటిని పేల్చడం, బాంబులను పేల్చడం అనేది రెండోది. మూడోది వచ్చేసి ఈ కొత్త రకమైనటువంటి అంటే వైద్యులను రంగంలోకి దింపి వైద్యుల ద్వారా ఇటువంటి విష ప్రయోగాలు చేయడము, అందులోనూ ఆలయాల నుంచి అండ్ మోర్ వాటర్ ట్యాంక్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా కూడా ఈ రెసిన్ పంపించ, అంటే not only resin, ఏదైనా విష పదార్థాలను కలిపి వాటర్ అంతటిని కూడా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ పీపుల్ తాగడం ద్వారా తాగిన తర్వాత వాళ్ళకు వచ్చి వాళ్ళందరూ కూడా చనిపోయేలాగా ఒక రకమైనటువంటి వెదర్ క్రియేట్ చేయడం, అంటే ఒక భయాందోళన. ఒక్కసారిగా వందలాది మంది వేలాది మంది నీళ్లు తాగి చనిపోతే పరిస్థితి ఎలా ఉంటుంది, అర్థం కాని పరిస్థితి, అంటే గందరగోళమైనటువంటి వాతావరణం నెలకొంటు నెలకొంటుంది. కావాల్సినటువంటి ప్లాన్ అంతటిని కూడా రెడీ చేయడం, ఈ మూడు ఈ త్రీ టైప్ ఆఫ్ వేరియేషన్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ కూడా ఇప్పుడు ప్లాన్ చేస్తారు. మూడు ప్లాన్లను కూడా ఇండియన్ గవర్నమెంట్ అయితే పసిగట్టింది. కానీ ఇంకా పట్టుబడాల్సినటువంటి వారి సంఖ్య ఇంకా ఎక్కువ ఉంది, ఉగ్రవాదులు సహకరిస్తున్నటువంటి వారి సంఖ్య ఇంకా ఎక్కువ ఉంది. కాబట్టి సయ్యద్ మొయినుద్దీన్ విచారిస్తున్నారు. విచారించేటటువంటి క్రమంలోనే ఈ మొత్తం విషయాలన్నీ కూడా బయటకు వచ్చాయి. దాంతోపాటు ఢిల్లీలో జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్ ఏదైతుందో ఆ బాంబ్ బ్లాస్ట్లో ఆత్మాహుతి దాడిగానే ఫైనల్ అయింది కాబట్టి నిర్ధారణకు వచ్చేసారు, అది ఆత్మాహుతి దాడి. ఎక్కడ కూడా కారులో బాంబులు అయితే ఉన్నాయి, బాంబు ఉన్నటువంటి కారులోనే ఆత్మాహుతి దాడికి పాల్పడి ఈ మానవ హోమం క్రియేట్ చేశారు అనేది ఒకటి బయటకు వచ్చింది. మరి ఇటువంటి ఆత్మాహుతి దాడికి పాల్పడడానికి ట్రైన్ అప్ అయిపోయి సిద్ధంగా ఉన్నటువంటి వారు టెర్రరిస్టులు ఎవరు, అది ఇప్పుడు చాలా భయం కలిగిస్తున్నటువంటి విషయం. కాబట్టి మరి వాళ్ళందరినీ కూడా గుర్తించకపోతే రానున్న రోజుల్లో అనేక కీలకమైనటువంటి బాంబ్ బ్లాస్టులు జరిగాయి. ప్రధానంగా కూడా హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు, కర్ణాటక, ఢిల్లీ, ముంబై ఈ నగరాలన్నీ కూడా ఇప్పటికే టెర్రరిస్టులు హిట్ లిస్ట్లో ఉన్నటువంటి ప్రాంతాలు. సో ఇక్కడ ఏదైనా జరిగితే ఖచ్చితంగా దేశవ్యాప్తంగా కూడా ఒక అలర్ట్ వస్తుంది, ఒక భయాందోళన వస్తుంది. కాబట్టి ఈ ప్రాంతాల్లో బాంబ్ బ్లాస్ట్ జరపాలని ప్లాన్ చేసే నేపథ్యంలోనే వాటన్నిటిని కూడా ఫెయిల్ చేస్తున్నారు, వాళ్ళన్నిటి కూడా పూర్తిగా కూడా భగ్నం చేస్తున్నప్పటికీ కానీ ఒక భయం అయితే నెలకొని ఉంది. ఆ భయాన్ని పోగొట్టాలనుకుంటే కగార్ ఏదైతే మొదలు పెట్టారో అదేవిధంగా టెర్రరిస్టులకు ఆపోజిట్గా ఒక ఆపరేషన్ మొదలు పెడితే తప్ప ఫుల్ స్టాప్ పడే అవకాశం లేదు.
Right right thank you Madhu. Anantapuram జిల్లా తాడిపత్రిలో హై టెన్షన్ నెలకొంది. టీడీపీ వైసీపీలు పోటాపోటీగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై వైసీపీ నేతలు ర్యాలీ నిర్వహిస్తున్నారు. మరోవైపు నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులను జేసీ అస్మిత్ రెడ్డి ప్రారంభించనున్నారు. దీంతో తాడిపత్రిలో ఉద్రిక్తత కొనసాగుతుంది. అనంతపురం జిల్లా తాడిపత్రిలో హై టెన్షన్ నెలకొంది. టీడీపీ వైసీపీలు పోటాపోటీగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై వైసీపీ నేతలు ర్యాలీ నిర్వహిస్తున్నారు. మరోవైపు నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులను జేసీ అస్మిత్ రెడ్డి ప్రారంభించనున్నారు. దీంతో తాడిపత్రి
గారికి, ఏఎస్పీ గారికి, టౌన్ ఆఫీసర్ కు మేలు పెట్టడం జరిగింది. పన్నెండో తారీఖు ఇట్లా మా స్టేట్ ప్రోగ్రామ్ ఉంది, మెడికల్ కాలేజీ దానిపైన ప్రైవేట్ పరం చేయకూడదు అనే దానిపైన ఆ ప్రోగ్రామ్ కు నాకు తాడిపత్రిలో పర్మిషన్ ఏంటి అని జరిగింది. అందులో భాగంగా రాత్రి పదిన్నరకు ఎక్కడన్నా కానీ ప్రోగ్రామ్ చేసుకోవచ్చని ఆఫీసర్ సిఐ గారు నాకు మేలు పెట్టడం జరిగింది. ఇప్పటికిప్పుడు చెప్పి మీరు మేలు పెడితే నేను ఏ విధంగా నేను మా కార్యకర్తలకు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ తెలియజేసేదంటే మీరు మెసేజ్ గుండా తెలియజేసి మీరు ప్రోగ్రామ్ అక్కడ ఉండేటువంటి యాడికి సిఐ గారు మీకు పర్మిషన్ ఉంటే చెప్పండి, లేకపోతే లేదంటే తిరిగి నేను టౌన్ సిఐ గారికి ఫోన్ చేసి సార్ సిఐ గారు చెప్తారు ఏ ఎట్లా నేను అని చెప్తే ఆయన నేను ఏఎస్పీ గారితో ఫోన్ చేయిస్తా మీరు పోండి అని చెప్పినారు. ఈ తాడిపత్రికి జేసీ ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అయినటువంటి అస్మిత్ రెడ్డి గ్యాంగ్ స్టార్లుగా వ్యవహరించి ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నాయకులు యాక్టివ్ ఉన్న వాళ్ళపైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. కనీసం హాస్పిటల్లో ఉన్న కానిస్టేబుల్ వచ్చి చూసిపోతున్నారు తప్ప కంప్లైంట్ తీసుకుందాము హాస్పిటల్లోకి వచ్చని ఏ మాత్రం ఆలోచన కూడా లేదు. పోయాల వాళ్ళు దెబ్బలు తగిలే స్టేషన్ కు పోతే కౌంటర్ కేసులు పెడతారు. తన్నలు తినేది మేమే, కౌంటర్ కేసులు పెట్టించుకునేది మేమే. ఈ రోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తిరగాలంటేనే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి తాడిపత్రిలో కొనసాగుతుంది. ఖచ్చితంగా నేను ఈ బుద్ధి చెప్తా, అవకాశం వచ్చి నాకంటూ సమయం వచ్చి అన్ని జరిగినప్పుడు వాళ్ళ కోరిక అయితే నేను ఖచ్చితంగా నెరవేర్స్తా. ఇప్పుడే నెరవేర్స్తా, దానికి సమయము సందర్భము అన్నీ ఉండాలి. ఆ సమయము సందర్భం వచ్చినప్పుడు బ్రహ్మ ఒకటే నాకు వరం ఇయ్యాల తప్ప, నాకు చిన్న చూపు చూడాల తప్ప ఎలాంటి దీంట్లో సందేహం లేదని కూడా ఈ సందర్భంగా మీకు
ఇప్పుడు ఇంక మీరు కూడా పోటా పోటీ అంటే ఎట్లా? మీరు కూడా ఐదేళ్ళు తిరిగినారు కదా ఈ ఊర్లో, ఎట్లుండా పోయినసారి? మేమేదో అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నాము, ఆపాలని చూస్తున్నారు. దేనికి కోటి సంతకాలు దేనికి? ఆ మే మీరంతా తన్నులు తినలేదా? మిమ్మ ఈ పై మీ ఇండ్ల పైకి కూడా వచ్చారు, గుర్తుందా? మళ్ళీ ఎక్కడైనా ప్రైవేటైజేషన్ జరుగుతుందంటే అభివృద్ధి జరుగుతానంటే. నైన్టీన్ ఎయిటీస్ లో ఇండస్ట్రియలైజేషన్ అయిందంటే మన భారతదేశం ఓన్లీ because of privatisation. లేకపోతే ఎక్కడికి ముందు పోయిందా? ఈ రోజు ఏ విధంగా అయితే నా పంతొమ్మిది వందల డెబ్బైలో ఉన్నామో అదే విధంగా నిండు. తప్పేముంది ప్రైవేటైజేషన్ చేస్తే? మేమన్నా ఈరోజు అభివృద్ధి కార్యక్రమం పెట్టినాం, వాళ్ళు ఏదో ఒకటి ప్రభుత్వం ముందుకు పోతుంది మంచి చేసుకుంటా అడ్డుకోవాలని చెప్పి రోడ్డు పైకి వస్తున్నారు తప్ప ఈ రాష్ట్రాన్ని మాత్రం మంచి చేద్దామని అయితే లేరు వాళ్ళు.
మళ్ళీ కూడా ఫ్యాక్షన్ మొదలు పెడతా అని ఇప్పుడు చెప్పాడు.
ఇంకా ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి ఫ్యాక్షన్ మొదలు పెడతా అంటేనే ప్రజలు ఏం చేశారో చూశారు, ఇంటికి పంపించినారు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్ లో. ఇంకా ఈసారి మళ్ళా చెప్పినాడంటే ఇంకా నాకు బుద్ధి లేదంటే ఆయన సలహాదారు బాగు, ఆయన సొంత బుర్ర వాడతా అంటే ఇంకా దానికి ఎవడేం చేయలేడు. ఈ కాలంలో ఫ్యాక్షన్ మాట పడేటోడు ఎవడున్నాడా? అయ్యా బుజ్జి అమ్మ అని చేతులు కాళ్ళు పట్టుకుంటే తప్ప పలికేటోళ్ళు లేని కాలంలో నేను ఫ్యాక్షన్ మొదలు ఉన్నారో అడుగు ఫస్ట్, ప్రశ్నించుకోమని ఉన్నారా లేదా ఫ్యాక్షన్ చేసేదానికి, లేదంటే ఆయనే కత్తి పెట్టుకుని రోడ్లో తిరగాల. ఆయన గురించి ఎందుకు?
తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా నల్గొండ జిల్లాలో పర్యటిస్తున్నారు. ఈ నేపథ్యంలో జాగృతి నాయకులు పట్టణ వ్యాప్తంగా కవిత ఫ్లెక్సీలు, హోర్డింగ్లు ఏర్పాటు చేశారు. అయితే రాత్రికి రాత్రే మున్సిపల్ అధికారులు ఆ హోర్డింగ్లు, ఫ్లెక్సీలను తొలగించారు. దీనిపై జాగృతి నేతలు, ఆమె అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్వతీపురం మన్యం జిల్లాలో పెను ప్రమాదం తప్పింది. శ్రీ చైతన్య స్కూల్ సమీపంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా కరెంటు తీగలు తగిలి లారీ టైర్లకు మంటలు అంటుకున్నాయి. ఆ సమయంలో ఎక్కడా అక్కడ ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పినట్లయింది. ఇక ఘటనపై సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకొని మంటలను అదుపు చేశారు. ఆ ప్రాంతం మొత్తం భారీ పొగలు వ్యాపించడంతో స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పార్వతీపురం మన్యం జిల్లాలో పెను ప్రమాదం తప్పింది. శ్రీ చైతన్య స్కూల్ సమీపంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా కరెంటు తీగలు తగిలి లారీ టైర్లకు మంటలు అంటుకున్నాయి. ఆ సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పినట్లయింది. ఇక ఘటనపై సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకొని మంటలను అదుపు చేశారు. ఆ ప్రాంతం మొత్తం భారీ పొగలు వ్యాపించడంతో స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు.